ఇన్‌స్టా ఇంకెవరున్నారు? మంచికి పెట్టా. మానస. ఎవరొచ్చారు? పద్మ గారు మీరొచ్చారా? మెసేజ్ చేయండి. అరే! యాడ్. అదేంటి? ఏ హలో! హలో! అరే కనిపించట్లేదు. ఏం వినిపించట్లేదు. హలో! సిగ్నల్ ఉందా లేదా మీకు? ఏదో ఒకటి కిందన మెసేజ్ చేయండి. మరి తీస్తాను, మళ్ళీ రండి. హాయ్! హలో! అందరికి సబ్స్క్రైబ్ చేయండి. మంచి మంచి వీడియోలు చూసాను. చూడండి. లైక్ చేయండి. షేర్ చేయండి. కామెంట్ చేయండి.
పద్మ గారు యాడ్ చేస్తున్నా మీరు. ఆ! ఏ ఇందాక రాలేదు?
ఆ!
ఇందాక రాలేదా? ఏదైనా ప్రాబ్లమా?
ఆ? మా అమ్మ రాలా. ఏంటి వెళ్ళేది? ఇప్పుడు వెళ్తున్నాంలే.
ఈ మార్కెట్కి వెళ్తున్నాం అనమాట.
చెప్ చెప్పండి చెప్పండి, ఎలా ఉన్నారండి Bhanu గారు?
బాగున్నా బాగున్నా.
వెళ్దాం పద. వెళ్తున్నాం. అవును, లేపు పిన్ని లేపు.
ఇక్కడి నుంచి ప్రాబ్లం లేదు ఇలాగ అయిపోయి.
చెప్పండి ఉగాది.
ఆ! ఉగాది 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 శుభాకాంక్షలు.
ఉగాది శుభాకాంక్షలు అండి మీకు కూడా Bhanu గారు.
Thank you, thank
ఏంటి ఉగాది పచ్చడి తిన్నారా?
ఉగాది పచ్చడి ఏం లేదండి. ఇక్కడ ఢిల్లీలో ఎవరు చేస్తారు పచ్చడి?
ఉమ్.
మన తెలుగు వాళ్ళు ఉన్నారు కానీ ఆడు ఆ తమ్ముడు నిన్న వచ్చాడు సెలవు నుంచి ఫ్యామిలీని తీసుకొని. ఫ్యామిలీతో ఉంటే చేస్తారు, మిగతా వాళ్ళు ఎవరు చేస్తారు?
ఉమ్. మీరు చేయాల్సిందండి.
ఆ, మా ఎక్కడ ఉదయం నుంచి డ్యూటీకి వెళ్తామా అది ఇది అనేసి దీనిలో ఉన్నాం.
ఇదిగో వెహికల్స్ అవి.
ఐస్ క్రీమ్ బండి కనపడుతుంది. ఐస్ క్రీమ్ కొనేయండి బాగా.
ఐస్ క్రీమ్ అండి. ఐస్ క్రీమ్ కావాలా మీకు? అది కారు కొన్న పార్టీకి, ఇప్పుడు పార్టీ కావాలా?
ఇప్పుడు ఇస్తారా ఏంటి? లైవ్ లో చూపెడతారా ఏంటి ఐస్ క్రీమ్?
<laughs> ఆ!
భలే ఉన్నారు సార్ మీరు.
ఇక్కడ అందరూ మా వాళ్ళు తిరుగుతారు. ఇంకా ఏంటి నీట్గా రెడీ అయ్యారు?
ఉహు. బయటికి వెళ్ళాలి, అందుకనే రెడీ అయ్యా.
ఆహా! ఏంటి, ఏమైనా ఫంక్షనా ఏంటి? ఉగాది స్పెషలా?
రేపు రంజాన్ కదండి.
ఓకే. ఓకే. మీకు రంజాన్ కదా! ఆ!
ఉమ్. అగో డ్రెస్సులు తీసుకోవాలని ఇప్పుడు గొడవ చేస్తున్నాడు నా కొడుకు.
<laughs> ఆహా! ఇందాక నుంచి అందుకే అరుస్తున్నాడు పక్క నుంచి.
ఉమ్. వాడు అందుకే అరుస్తున్నాడు. మా ఆయన కూడా ఫోన్ చేసి అరిచాడు, ఇంకా వెళ్ళకుండా ఏం చేస్తున్నావు అని.
ఏ ఆ! మరే ఏంటి లేటు దేనికోసం?
ఏం బయటికి వెళ్ళాలంటే నాకు అంతగా నచ్చదు, ఇంట్లోనే ఉంటేనే నాకు ఇష్టం. అందుకే లేట్ చేస్తున్నా.
ఆ!
షాప్కి వెళ్దాం బా మమ్మీ, బట్టలు తీసుకోవా లే.
ఇగో ఇక్కడ సండే ఇలా మార్కెట్లో ఉంటది. బట్టలు.
ఉమ్.
ఆ!
నీళ్ళు పోయి దాని మీద నీళ్ళు పోయి లేసిద్ది.
చాలా తక్కువ రేటుకి బట్టలు అవి దొరుకుతాయి ఇక్కడ.
డ్రెస్సులు బాగున్నాయి.
ఆ! చాలా తక్కువ రేటుకి దొరుకుతాయి ఇక్కడ. చాలా అంటే చాలా తక్కువ రేటు.
తక్కువ రేట్లకి అయితే తీసుకురావచ్చుగా భానుగారు, మేము తీసుకునే వాళ్ళం కదా.
ఆ!
ఉమ్? ఈసారి వచ్చేటప్పుడు తీసుకురండి, మా ఊరు సైజులు చెప్తా, మంచి డ్రెస్సెస్.
ఆ! ఇగ మనోడిది కూల్ డ్రింక్ పడిపోయింది.
భానుగారు.
ఓకే.
Social service. Military వాళ్ళంటే సోషల్ సర్వీస్లే చేయాలి.
తప్పదు కదా!
ఉమ్.
ఆ! మిలిటరీ కాకపోయినా చేస్తాం. ఆ మాత్రం హ్యుమానిటీ ఉంది. అబ్బబ్బబ్బా! ఏంటి?
కారు కొన్నాక కొంచెం కోస్తంత
ఆ!
ఏదో గ్లామర్ వచ్చినట్టుంది నీకు భాను గారు.
ఆ! వస్తా. మరి రావాలి కదా! దానికోసమే కదా మరి.
కారు కొన్నాక గ్లామర్ వచ్చింది కొద్దిగా, టాకింగ్ పవర్ పెరిగింది.
అంత ఆహా!
<laughs>
శైలి గారు 200కేనంట.
ఉమ్.
200 ఏదైనా.
అవును, 200లేనా? భలే ఉన్నాయండి. భానుగారు తీసుకోనండి, ఒక 10 డ్రెస్సులు తీసుకుని 1000 రూపాయలకి.
అంటే ఢిల్లీలో మార్కెట్లు.
ఢిల్లీ మేము వస్తాము మా అలాంటి వాళ్ళం.
ఏ మీలాంటి వాళ్ళు అంటే మాలాంటి వాళ్ళు ఎవరైనా వస్తారు. ఇక్కడ పని చేసుకోవడానికి వచ్చిన వాళ్ళు వీళ్ళందరూ. ఇంకో ఇలాంటివి అంటే ఎలక్ట్రికల్ బళ్ళు.
ఉహు. దేనికది?
ఎలక్ట్రికల్ జనాలు రావడానికి.
ఓ.
ఛార్జింగ్ బళ్ళు. కుంటలో అమ్ముతున్నారు.
పీట ఇరిగిపోద్ది, అది బాగాలేదు, కూర్చోకు దాని మీద లే.
ఉమ్.
ఆ సుజ్జిగాడికి చెయ్యి మమ్మీ, నా దగ్గర నంబర్ లేదు. నన్ను ఫోన్ చేయమంటే నెంబర్ లేదాడు.
కుమారికి పంపించారా లింకు భాను గారు?
ఆ! పంపించానే.
కుమారి ఇవ్వాలి.
పంపించా ఇక్కడి నుంచి.
ఓకే.
అప్పుడప్పుడు ఇన్స్టాకి కూడా రావచ్చు. ఇన్నాళ్ళు మాట్లాడడానికి అయ్యేది కాదనుకున్నారు కదా! ఇన్స్టాకి అంటున్నాను. యూట్యూబ్ కూడా రావచ్చు.
ఓకే. ఓకే. పో ఫేస్ వాష్ చేసుకో.
ఇది అక్కడ మాకు సంబంధించిన సామాన్లు అవి దొరుకుతాయి.
తిరగేది. ఉమ్.
అందరూ మీ వాళ్ళే. మార్కెట్ అంతా. ఇదేంటి లైవ్కి వచ్చిన వాళ్ళందరూ.
చెల్లె బొంబాయి చూద్దురా బొంబాయి. ఓయ్, బొంబాయి చూద్దురు. అవి అక్కడన్నీ ఢిల్లీ ఢిల్లీ అంట, బొంబాయి కాదు ఢిల్లీ. రాను నేను రాను బొంబాయికి రాను అని. నేను ఢిల్లీకి రాను. రాను.
ఉమ్.
అవును, కింద ఏం కామెంట్స్ ఏం రావట్లేదు ఏంటండి?
కామెంట్స్ వాళ్ళు చేస్తే వస్తాయి. ఆగ-
ఓ.
ఆగండి ఆగండి.
ఏయ్, ఒకసారి
టాప్ మేడం. ఆహా!
ఒకసారి మా
ఆ! ఇప్పుడు పెట్టానండి. ఇప్పుడు అది మెసేజ్, ఇప్పుడు కామెంట్స్ పెట్టా.
ఉహుహు.
ఇందాక పెట్టలేదు, అందువల్ల రాలేదు.
ఒకసారి కామెంట్ పెట్టు.
పెట్టా. ఆ! పెట్టమను.
భాను గారికి పెట్టు.
ఏ
యూట్యూబ్లో పెట్టమను.
సుజ్జిగాడికి చెయ్యి మమ్మీ, ఆడు ఎక్కడ ఎక్కడ పోయాడు?
అంత పని లేదు. సరే భాను గారు, మరి ఇంకెవరైనా తీసుకోండి, సరేనా? Bye.
Okay okay okay, bye bye.
ఎలా వెళ్ళిపోవాలి?
నేను తీసేస్తాను.
ఓకే.
హాయ్ హాయ్, సబ్స్క్రైబ్ చేయండి అందరూ. నేను కొన్ని సామాన్లు తీసుకోవాలి. మళ్ళీ ఢిల్లీలో మార్కెట్లు ఎలా ఉంటాయి, మళ్ళీ తర్వాత పెడతా లైవ్.